మే ఇరవయో తేదీన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఉపాధి హామీ పరిరక్షణ కోసం ఉపాధి హామీ పనులు బంద్ చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రవి పిలుపునిచ్చారు. విజయరాయిలోని ఉపాధి కార్మికులను కలుసుకుని సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పేదలకు, గ్రామీణ పేదలకు పట్టెడన్నం పెడుతున్న ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వీర్యం చేస్తున్నాయని విమర్శించారు. వేతన బకాయిలు ఇవ్వకపోవడం, నిధులు తగ్గించడం, పనిముట్లు ఇవ్వకపోవడం, వంద రోజుల పనులు కల్పించకపోవడం తదితర రూపాల్లో పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నారని అన్నారు. ఉపాధి కార్మికులకు రెండు వందల రోజుల పనిదినాలు ఇవ్వాలని, సమ్మర్ అలవెన్స్ ఇవ్వాలని, ఆరు వందల రూపాయలు వేతనాలు ఇవ్వాలని, అడిగిన వారందరికీ జాబ్ కార్డు పని ఇవ్వాలని డిమాండ్ చేశారు. మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెలో ఉపాధి కార్మికులు కూడా పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఐదు వారాలుగా వేతన బకాయిలు చెల్లించకపోవడం పట్ల తాము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఉపాధి హామీ కూలీలు వాపోయారు. తక్షణం ఉపాధి వేతన బకాయిలు విడుదల చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు అస్కర అప్పలస్వామి, ఐద్వా జిల్లా కార్యదర్శి శ్యామలారాణి డిమాండ్ చేశారు. వేతనాలు నెలల తరబడి ఇవ్వకపోతే రెక్కల కష్టంపై ఆధారపడి జీవించేవారు ఏ రకంగా బ్రతుకుతారనే కనీస ఆలోచన కూడా ప్రభుత్వానికి లేకపోవడం దుర్మార్గమని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘ గ్రామ నాయకులు రౌతు ఎల్లమ్మ, చింతల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సీట్లు రాలేదు. ఇప్పుడు మోడీ గారు గవర్నమెంట్కి వచ్చినట్టే ఇప్పుడు ఎలా అయితే సరిపడా రాకపోతే తెలుగుదేశాన్ని బీహార్లో ఉన్న పార్టీని ఎలా అప్పు అడిగారో అలాగే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కమ్యూనిస్ట్ వాళ్ళని మీరు మద్దతు ఇవ్వండి మాకు అని చెప్పి అడిగారు. మేము మద్దతు ఇవ్వాలంటే మీరు మూడు పనులు చేస్తే మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పారు. ఒకటి, జనానికి వ్యవసాయం పనులు రాను రాను తగ్గిపోతున్నాయి కాబట్టి గవర్నమెంట్ పరంగానే మీరే ఓ వంద రోజులు పనులు చూపించే చట్టం ఒకటి తీసుకురండి. అలాగే అడవి భూములు నరుకునే వాళ్ళకి వాళ్ళు మీరు స్మగ్లర్లుగా చూస్తున్నారు, వాళ్ళకి పట్టాలు ఇచ్చే పని చేయండి. అలాగే ఊళ్ళో రేషన్ కార్డు ఎవరికి ఉందో, లేకపోతే పెన్షన్లు ఎవరికి ఉన్నాయి, లేకపోతే ఏదన్నా వస్తే పథకం ఎవరికి వస్తుంది ఏంటని పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వివరం అడుగుతుంటే మీకు చెప్పేది లేదు, అవతల పొమ్మంటున్నారు. అలా కాదు, ఎవరు అడిగినా సరే రాతపూర్వకంగా వాళ్ళకి సమాధానం ఇచ్చే పద్ధతిలో సమాచార హక్కు చట్టం ఒకటి తెండి. ఈ మూడు చట్టాలు తెస్తే మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పి అప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వాళ్ళకి షరతు పెడితే అప్పుడు ఓకే అన్నారు. ఆ ఓకే అనే దాంట్లో భాగంగా బయట మన పోరాటం, లోపల వీళ్ళు చేయటం, ఈ రెండింటి ఫలితంగానే అప్పుడు ఈ రెండు వేల ఐదులో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వచ్చింది. దాని ప్రకారంగా మన జిల్లాలో రెండు వేల ఆరు నుంచి పనులు మొదలైనవి. దీన్ని మీరు ఉపాధి పనులు అనొచ్చు, కరువు పనులు అనొచ్చు, గవర్నమెంట్ పనులు అనొచ్చు, మట్టి పనులు అనొచ్చు, ఏమన్నా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం నుంచి వచ్చే పనులు. దీనివల్ల ఇప్పుడు వ్యవసాయం పనులు రాను రాను తగ్గిపోయినాయి కదా. ఈ గట్టు అవతల ఉంది, ఆఖరికి గడ్డి కోత కోసింది, అది మిషనే కోసింది, మీరెవరు కోయలేదు కదా. ఆ గడ్డి మొత్తం మళ్ళీ ఉండ కింద చుట్టి మొత్తం బొండ కింద చుట్టి పని కూడా మళ్ళీ మిషనే చేస్తుంది. ఏ పని లేదు మనుషులకి, అంతే కదమ్మా.
మరి ఏ పని లేనప్పుడు మీకు ఆస్తులు ఆదాయాలు ఉన్నాయనుకోండి, అంతస్తులు ఉన్నాయనుకోండి, మీకు సంపదలు ఉన్నాయనుకోండి, పర్లేదు పని లేకపోయినా బతికేయగలరు. మరి ఏం లేదు కదా, రెక్కల కష్టమే ఆధారం కదా. మరి ఏదో పని చూపెడితే చేసుకునే బతికేవాళ్ళం కదా. మరి ఏమో వ్యవసాయం పనులు లేవు. మరి ఇప్పుడు మనకి ఐదు వేలు నోట్లోకి వెళ్ళటానికి కాస్త అన్నం పెట్టే పథకం ఏంటి? ఇదే కదా, ఉపాధి హామీ పథకమే కదా. కాబట్టి దీన్ని మనం నిలబెట్టుకోవాలా లేకపోతే తీసేస్తా ఉంటే ఊరుకోవాలా? నిలబెట్టుకోవాలి. గవర్నమెంటు నోటితో చెప్పట్లేదు, పొమ్మల్లాగా పొగబెట్టే పద్ధతి చేస్తుంది. అంటే చేసే పనికి ఆలస్యంగా డబ్బులు వేయటం. అంటే ఉదాహరణకి మొన్న ఉంది వంద రోజుల పని ఇది, కానీ డబ్బులు పదమూడు వారాలు బకాయిలు పెట్టారు. పదమూడు వారాలు బకాయిలు పెట్టారు అంటే వంద రోజులు, వంద రోజుల పనులకి వంద రోజులు బాకీ పెట్టింది గవర్నమెంట్. చూడండి ఎంత గొప్ప దారుణమైన విషయం.